ఏలూరు నగరంలోని పవర్పేట వినాయకుడి గుడి సమీపంలో ఉన్న సిఆర్ రెడ్డి పాలిటెక్నిక్ కళాశాల కరస్పాండెంట్ మామిళ్లపల్లి జయప్రకాష్ ఆధ్వర్యంలో ఆయన స్వగృహం వద్ద సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ ఈ సంబరాల్లో పాల్గొన్నారు. మహిళలకు ముగ్గుల పోటీలు, పిల్లలకు ఆటల పోటీలు నిర్వహించి బహుమతులను అందజేశారు. మామిళ్లపల్లి జయప్రకాష్ ఇంటి వద్ద సంక్రాంతి శోభ వెల్లివిరిసింది. ఆటపాటలతో పిల్లలు సందడి చేస్తే మహిళలు రంగురంగుల ముగ్గులు వేసి తమ ప్రతిభను చాటుకున్నారు. ఇంత ఘనంగా సంక్రాంతి సంబరాలను జరుపుకోవడం తమకెంతో సంతోషంగా ఉందని, క్రమం తప్పకుండా ప్రతి ఏడాది ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న జేపీకి ప్రత్యేకంగా వారు కృతజ్ఞతలను తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని జేపీ దంపతులు, పలువురు ఉపాధ్యాయులు స్వయంగా పర్యవేక్షించి ఎవరికీ ఎటువంటి లోటు లేకుండా ప్రత్యేక చర్యలు తీసుకుని అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
అంటే మేము కూడా వచ్చే ఇరవై వేల కోసం ఎన్ని
అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ పండగ శుభాకాంక్షలు. మా పవర్పేట ముప్పై నాలుగో డివిజను.
ఇక్కడ మా అందరి యొక్క బంధువులు, స్నేహితులు, మా హితులు అందరూ కూడా కలిసి ప్రతి సంవత్సరం సుమారు ఆరు సంవత్సరాల నుంచి ఇక్కడ కార్యక్రమం ఈ పండగ వాతావరణం జరుపుకుంటా ఉన్నాం. ఈ సంవత్సరం కూడా అదే విధంగా ఇక్కడ మా డివిజన్లో మాకు ముఖ్యులైన మా యువత, అలాగే ఆడపిల్లలు అందరూ కలిసి మేమంటే అందరూ ఇక్కడ ఒక కుటుంబం లాగా ఉండి జరుపుకునే ఈ కార్యక్రమాన్ని ఎంత అంగరంగ వైభవంగా జరుపుకుని అందరూ కూడా చాలా స్వాభావికంగా పండగ ముందే తెచ్చుకుని ఈ భోగి సంక్రాంతి కనుమ పండగని ఇలా మేము జరుపుకున్నాం. ఇలాగే అందరూ కూడా జరుపుకోవాలి. ఏలూరు ప్రజలు అందరూ సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ప్రజలందరికీ ముప్పై నాలుగో డివిజన్ ప్రజలందరి తరపున నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ రోజు సంక్రాంతి ముందే వచ్చినట్లు ముప్పై నాలుగో డివిజన్ లో అందరూ కలిసి సంతోషంగా ఆనందంగా జరుపుకుంటున్నాము. మన తెలుగునాట పండుగలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. హిందూ సంప్రదాయంలో పండుగలు అంటే ఒక మన జీవన శైలికి అనుగుణంగా మన పూర్వీకులు మనకి పండుగల్ని రూపొందించారు. ప్రతి పండుగకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఋతువులను బట్టి ఋతువులను బట్టి కాలానికి అనుగుణంగా మానవ శైలిని మనం మార్చుకునేటట్లు మన పండుగలను రూపొందించారు. మన సాంప్రదాయం మన ముందు తరాల పిల్లలకు తెలియాలని మేము ఈ ఆటల పోటీలు కానీ సాంస్కృతిక కార్యక్రమాలు కానీ జరుపుతున్నాము. మాకు ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా జరగాలి జరుగుతుందంటే జేపీ గారు ఆయన అభిమానులు ఆయన అభిమానులు మాకు అందిస్తున్న తోడ్పాటు చాలా ఎక్కువ. మా మహిళలందరి తరపున జేపీ గారికి ఆయన అభిమానులకి పేరు పేరున కృతజ్ఞత తెలుపుతున్నాము. అలాగే పిల్లలందరూ ఈ కార్యక్రమాన్ని ఇంత క్రమశిక్షణతో ఆట పోటీల్లో పాల్గొనడానికి మా పద్మా టీచర్ గారు ఎంతో కృషి చేస్తారు. అలాగే మా టీం అని ఒకటి ఉంది, వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే కలిసి ఆడుదాం కలిసి నడుద్దాం అనే కాన్సెప్ట్ తో ఫరెవర్ this is మా ముప్పై నాలుగో డివిజన్ ప్రజల ఆశయం, ఆనందం.